ఇక్కడ స్త్రీలు చాలా తక్కువ మంది ఉండడం, వేదిక మీద మాత్రం ఒకే ఒక్క స్త్రీ ఉండటం మాత్రం నాకు కొంచెం బాధాకరంగా ఉంది. అయినప్పటికీ మరి స్త్రీలు కూడా ఉజ్జీవింపబడాలని, బాగా చదువుకుని ఉన్నత స్థానంలో ఉండాలని నేను ఆశిస్తున్నాను. అయితే బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పినా, రోజంతా చెప్పినా తరగదు. ఒక వారం రోజులు మనం పెట్టుకున్నా కానీ ఇది తరగదనమాట. మరి ఆయన గురించి చాలా మంది పెద్ద వక్తలు ఉన్నారు, మరి గుర్తుండవు అనమాట. ఆయన డిగ్రీలు, అన్ని డిగ్రీలు ఆయన చదివాడు, ఎంతో కష్టపడ్డాడు, బాల్యం నుంచి ఎంతో వివక్షతకు గురయ్యాడు. ఆయన ఫిలిం చూడండి, వ్యర్థమైన సినిమాలు టీవీలు కాదు కానీ ఆ ఆ ఫిలిమ్స్ చూసి మనం ఇన్స్పైర్ అవ్వాలి, దాని ప్రకారం మనం నడుచుకోవాలని నేను ఆశిస్తున్నాను. అయితే మనం ఏం చేయాలి మన వంతుగా? నాలాంటి టీచర్స్ మంచిగా పిల్లల్ని తీర్చిదిద్దాలి. హౌస్ వైఫ్లు ఏం చేయాలి? చదువుకునే వాళ్ళకి సహకరించాలి. ఇక్కడ ఉంది కదా, బోధించు, సమీకరించు, పోరాడు. బోధించే వాళ్ళకి సహాయం చేయాలి. మన వంతుగా ఎవరినన్నా పేద పిల్లల్ని చదివించడం, ట్యూషన్ చెప్పడం, ఇలాగా చదువుకోవడానికి అవకాశం కల్పించే ఏర్పాటు చేయాలి. చదువు వల్లే ఆలోచన, వివేచన సమస్తం వస్తాయి కాబట్టి చదువుకునే అవకాశం కల్పించే విధంగా ఉండాలి. ఒకరోజు అంబేద్కర్ విగ్రహానికి ఆ పుష్పగుచ్చం వేసి, మాలలు వేసి నివాళులు అర్పించడం కాదు కానీ మరి మనం ఆయన ఆశయాలను సాధించే విధంగా మనం ఉండాలని మనం చేసుకుంటూ ఒక పాట పాడాలని నేను ఆశపడుతున్నాను. దయచేసి కొంచెం సమయం తీసుకున్నందుకు రాజ్ కుమార్ గారిని ఆ క్షమించవలసిందిగా వేడుకుంటున్నాను. ఎందుకో చెప్పాలని ఇన్స్పిరేషన్ వచ్చి చెప్పాను. ఆ ఒక పాట పాడాలని నేను ఆశపడుతున్నాను. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర, జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర, జయ మానవ మందార జయ భారత భాస్కర, జయ మానవ మందార జయ భారత భాస్కర, జయ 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 అంబేద్కర్ జయ దళిత జనస్వర. నవ భారత సంవిధాన ధర్మ పతాక నిర్మాత, భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి ధదాగత, జయ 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 అంబేద్కర్ జయ దళిత జనస్వర. వేదాలను శోధించి వేదాంతము నడిగాడు, మించి మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్న మహాశయ. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. అస్పృశ్యత రూపుమాపి అంత్య అగ్రవేద ఉడిపి నిష్కుల భారత జాతికి నీడయైన బోధి ప్రియా. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. జాతీయ సమైక్యానికి మతాతీత రాజ్యానికి ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. జగతికి స్వేచ్ఛ సమత సౌభ్రాత్రములను కూర్పగా జన్మమెల్ల పోరాడిన జనగణ విప్లవ యోధ. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. అంధకారమున పుట్టి అవనికి దీపము పెట్టి పంకమును మధించి మహికి పరిమళ మొసగిన సూరి. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. రాళ్లకు జీవము పోసి వ్రాళ్లను చిగురింపజేసి మట్టి నుండి మానవులను మలచిన కారణ జన్మ. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. జయ మానవ మందార జయ భారత భాస్కర. జయ మానవ మందార జయ భారత భాస్కర. జయ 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 అంబేద్కర్ జయ దళిత జనస్వర.
జై భీమ్.